Telugu రాష్ట్రాల సీఎంల భేటీ ముగిసింది. నీటి పంపకాల పంచాయతీపై ఇరు రాష్ట్రాల సీఎంలతో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ భేటీ అయ్యారు. గంటన్నర పాటు సాగిన ఈ సమావేశంలో తెలుగు రాష్ట్రాల నీటి వివాదాలపై చర్చించారు. ఏపీ మంత్రి నిమ్మల రామనాయుడు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
సంబంధించినటువంటి ఆఫీసర్స్, అదేవిధంగా మరి యొక్క సిడబ్ల్యూసి సంబంధించినటువంటి అధికారులందరి సమక్షంలో కూడా మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి గోదావరి కృష్ణాకి సంబంధించినటువంటి ఏదైతే వాతావరణం ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో మరి ఈరోజు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క చర్చలు జరిగినటువంటి విషయాన్ని ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఒక మంచి వాతావరణంలో ఇరు రాష్ట్రాలు కూడా ఇచ్చి పుచ్చుకునేటువంటి వాతావరణంలో అందులో కూడా ముఖ్యంగా మరి మూడు అంశాల మీద ఈరోజు మీటింగ్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ఒకటి ఏదైతే ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రిజర్వాయర్లు ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్ల యొక్క అవుట్ఫ్లో వెళ్ళేటువంటి కెనాల్స్కి వెళ్ళేటువంటి అవుట్ఫ్లో దగ్గర టెలిమెట్రీస్ మరి ఇరు రాష్ట్రాల్లోనూ కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది మరి ఇద్దరు రాష్ట్రాలు కూడా అంగీకరించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రెండవది శ్రీశైలం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది తెలుగు జాతి సంపద. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ అత్యంత కీలకమైనటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో శ్రీశైలం ప్రాజెక్టుకి ఈ మధ్య కాలంలో ఏదైతే రిపేర్స్ విషయంలో కానీ రక్షణ విషయంలో కానీ ఏదైతే మరి రిపేర్స్ రక్షణ చర్యలు కూడా వెను వెంటనే తీసుకోవాలనేటువంటి నిర్ణయం, అంటే ఏదైతే సిడబ్ల్యూసి ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తే ఇవ్వడం జరుగుతుందో, సిడబ్ల్యూసి రికమెండేషన్స్ ఏదైతే ఇవ్వడం జరుగుతుందో వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ శ్రీశైలం ప్లంజ్ పూల్ అదేవిధంగా రక్షణ చర్యలు కూడా వెంటనే చేపట్టి ఆ శ్రీశైలం ప్రాజెక్టుని అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవాలనేటువంటిది కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మూడవది ఏదైతే ఈ యొక్క కృష్ణా నదికి సంబంధించినటువంటి బోర్డు ఏదైతే కేఆర్ఎంబి బోర్డు ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అమరావతిలో మరి అది ఉండేటువంటి విధంగా అదేవిధంగా ఏదైతే గోదావరి నదికి సంబంధించి జిఆర్ఎంబి బోర్డు ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉండేటువంటి విధంగా మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మరి యొక్క కేంద్ర మంత్రుల ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా మరి కేఆర్ఎంబి బోర్డు విజయవాడ అమరావతిలోను, అదేవిధంగా జిఆర్ఎంబి బోర్డు హైదరాబాద్లోను ఉంటుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరి నిర్ణయం తీసుకున్నామంటే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి మెయిన్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి ఏవైతే రేజ్ చేసినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ని ముందుగా ఒక పరిష్కారం చూపేటటువంటి విధంగా ఒక కమిటీని నిర్ణయం తీసుకోవాలని, ఏదైతే ఈ యొక్క కృష్ణా గోదావరి ఇష్యూస్, అదేవిధంగా పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద కూడా మరి ఇటు టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్తో కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం జరిగింది. ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజమ్స్తో కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం జరిగింది. ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం ఏదైతే ఇన్వాల్వ్ మరి బిల్డప్ చేసుకుని ఒక రోడ్ మ్యాప్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ యొక్క టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్తో కలిపేసేటువంటి కమిటీ కూడా పెద్ద కాలయాపన లేకుండా రేపు మండే లోపుగానే ఈ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే ఈ రకంగా ఈ కమిటీ ద్వారా రెండు రాష్ట్రాలకి కూడా న్యాయం జరిగేటువంటి విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కేంద్ర జలశక్తి పార్టీల గారి ఆధ్వర్యంలో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈవేళ ఒక్కడే మాట్లాడటం జరిగింది, డిఫరెంట్ స్టేట్స్ అవి ఉండొచ్చు, అదేవిధంగా డిఫరెంట్ పార్టీస్ అవి ఉండొచ్చు, కానీ తెలుగు ప్రజలు ఒక్కటే. ఆ ఉద్దేశంతో కలిసిమెలిసి పని చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలోనే ఈరోజు అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు కానీ, ఇటు కేంద్ర మరి జలశక్తి మంత్రివర్యులు సిఆర్ పాటిల్ గారి నాయకత్వంలో ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంచేత ఏదైతే ఈ సమావేశంలో కూడా పాజిటివ్గా ఇప్పుడే ఏదైతే కొన్ని విషయాలు ఏదైతే చర్చనీయాంశాలు వచ్చినాయో వెను వెంటనే మరి అటు శ్రీశైలం ప్రాజెక్టు విషయంలో కానీ, అదేవిధంగా ఏదైతే ఈ టెలిమెట్రీ ఏర్పాటు విషయంలో కానీ, ఏదైతే గత కొంత కాలం నుంచి కూడా కలుగుతుంది. రేపు సోమవారం లోపల మీటింగ్ చేసుకుని దాని మీద కూడా ఆ టెక్నికల్ బేస్ అంతా ఉంది కాబట్టి దాని తర్వాత మనం ఒక రోడ్ మ్యాప్ తీసుకుని ముందుకు వెళ్దాం అని చెప్పేసి కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కేంద్ర మంత్రులతోటి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది.
ఆ కమిటీలో ఎవరు ఉంటారు సార్?
ఇది మంచి శుభ పరిమాణం, తెలుగు ప్రజలందరికీ కూడా శుభ పరిణామం. ఎందుకంటే ఈవేళ అటు గోదావరి కానీ ఇటు కృష్ణా కానీ రెండు నదులు కూడా అటు తెలంగాణకు కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఇద్దరికి కూడా చాలా జీవనాధారమైనటువంటి నదులు. అంచేత ఇటువంటి మంచి వాతావరణంలో, స్నేహపూర్వకమైన వాతావరణంలో ఇరు రాష్ట్రాలు కూడా ముందుకెళ్ళడం ఒక ప్రజలందరికీ కూడా శుభ పరిణామం అని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటాం.
ఆ కమిటీలో ఎవరు ఉంటారు సార్? కమిటీలో ఎవరు ఉంటారు?
ఈ కమిటీలో కేంద్ర శాఖ అధికారులు కూడా ఉంటారు సార్.
ఏదైతే ముందుగా ఈ కమిటీకి సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి ఎవరైతే టెక్నికల్ సంబంధించినటువంటి వారు, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఒక కమిటీని రేపు సోమవారంలోనే అంటే సెంట్రల్ గవర్నమెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీ ఉంటుంది.
సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఉంటారా దాంట్లో?
ఈ కమిటీ ఏదైతే రేపు సోమవారం లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎవరు ప్రాతినిధ్యం ఉంటారు, అదేవిధంగా తెలంగాణ నుంచి ఎవరు ప్రాతినిధ్యం ఉంటారు అనేది రేపు సోమవారం లోపల ఈ కమిటీలో ఉండేటువంటి మెంబర్స్ ఎవరైతే అంటే అటు టెక్నికల్ కానీ ఇటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ నుంచి కూడా తీసుకుని రేపు సోమవారం లోపుగానే ఆ కమిటీని కూడా మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నా.
మీటింగ్ లేదు సార్. సార్ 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 మంత్రి గారు,
అంటే ఏదైతే ఇప్పుడు ఈ టెక్నికల్ అండ్ ఆఫీసర్స్ తో కమిటీ ఏదైతే ఏర్పాటు చేస్తామో ఇదంతా కూడా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే గోదావరిలో మరి ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీలు ఏదైతే వృధాగా పోతూ సముద్రంలోకి పోతుందని చెప్పాము, ఇటువంటివి ఆ రికార్డ్స్ ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్. అదేవిధంగా కృష్ణా గోదావరి ఉంది కాబట్టి అందుకనే ముందు టెక్నికల్ గా అటు తెలంగాణ ఇటు ఆంధ్ర బోత్ స్టేట్స్ నుంచి టెక్నికల్ గా మనం కూర్చుంటే ఒక రోడ్ మ్యాప్ చేసుకుంటే తర్వాత అప్పుడు ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మళ్ళీ కేంద్ర జలశక్తి మంత్రివర్యులతోటి మళ్ళీ ఒక అవసరమైతే అది ఈ టెక్నికల్ గా ఒక నిర్ణయం వచ్చిన తర్వాత దాన్ని అవసరమైతే ఇంకొకసారి మళ్ళీ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అదేవిధంగా కేంద్ర జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో మీటింగ్ జరుపుకోవడమా లేదంటే ఎపెక్స్ కౌన్సిల్లో మీటింగ్ తీసుకోవడం అనేది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్ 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 మంత్రి గారు, సార్ ఇప్పుడు సార్ సార్ ఎజెండా సార్ మీరు సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఎజెండాలో మీరు పెట్టిన అంశాలు ప్లస్ వాళ్ళు 13 అంశాలు పెట్టారు, అంటే వాటి మీద ఈ రోజు అసలు డిస్కషన్ జరగలేదు. అయితే
మొత్తం ఏదైతే మీ మీద చెప్పడం జరిగింది, ఏదైతే మనం పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ఏదైతే ప్రాజెక్టు మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చినటువంటి agenda, at the same time ఏదైతే కృష్ణా గోదావరి యొక్క నీటి లభ్యత మీద తెలంగాణ ఇచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద చర్చ చేసిన తర్వాత ఇందులో టెక్నికల్ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి కాబట్టి ముందుగా టెక్నికల్ పీపుల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ తోటి కమిటీ వేసుకుని ఒక రోడ్ మ్యాప్ మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత అప్పుడు మనం మళ్ళీ ఒక మీటింగ్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర జలశక్తి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం, లేదంటే 2016లో ఒకసారి స్టేట్ బైఫర్గేషన్ అయిన తర్వాత మరి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. తర్వాత మళ్ళీ 2020లో ఒకసారి ఎపెక్స్ కౌన్సిల్ రెండో మీటింగ్ జరిగింది బైఫర్గేషన్ తర్వాత. అప్పుడు పరిస్థితిని బట్టి అవసరం అయితే మూడోసారి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టుకుని
ఈరోజు జగన్
సార్, ఆ కమిటీకి ఏమైనా టైం ఫ్రేమ్ పెట్టారా?
ఆ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.
కమిటీకి ఏమైనా టైం ఫ్రేమ్ పెట్టారా?
సార్ ఒక్క నిమిషం సార్.
అంటే త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచన. అందుకే కమిటీ కూడా కాలయాపన లేకుండా విత్ ఇన్ వీక్లోనే మనం మండేలోనే ఆ ఎగ్జిక్యూట్ చేయగలుగుతూ ఉన్నాం.
వేస్తారు సార్, కానీ
దానికి కూడా ఇమ్మీడియట్లీ కాలయాపన లేకుండానే నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాం.
Sir Jagan sir Jagan sir sir
Thank you. Execute చేయగలుగుతూ ఉన్నాం. దానికి కూడా ఇమ్మీడియట్లీ కాలయాపన లేకుండానే నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నాం.
sir Jagan sir Jagan sir
Thank you.
committee वाला पार्ट हिंदी में।
మంత్రి గారు.